ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబాగారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, తల్లి నీ కష్టాలు తలచి ఏడవకమ్మా, కన్నీరు తుడుచుకొని సిద్ధంగా ఉండు, నీకు మంచి రోజులు రాబోతున్నాయని చెప్పి బాబాగారు మనకు ఒక మంచి సందేశాన్ని అయితే తీసుకొచ్చేసారండి. బాబాగారు ఆ సందేశం రూపంలో మనతో ఏం చెప్పబోతున్నారు, మనకు ఆ తీసుకొచ్చే శుభవార్త ఏంటి అనేది ఆయన మాటల్లోనే విందామా. తల్లి, బాబాగారు చెప్తున్నాను, నీ కష్టాలను బాధలను నా మీద నమ్మకంతో నాపై భారాన్ని పెట్టావు. అప్పుడే తల్లి నీ బాధ్యత అంతా నాదైపోయింది. నీకు ఎలాంటి సందర్భంలోనైనా తోడుగా ఉండాలని నిర్ణయించుకున్నాను. నా మీద నమ్మకంతో నీ సమస్యల భారాన్ని నా మీద పెట్టి నీ నిజమైన భక్తిని నిరూపించుకున్నావు. అప్పుడే నీ మీద ప్రేమ అభిమానం ఎక్కువైంది. ఆ రోజులు ఒక్కసారి గుర్తు తెచ్చుకో. మొదట నా మీద నమ్మకంతో నీ బాబా దగ్గరికి వచ్చిన రోజులన్నీ ఒక్కసారి గుర్తు తెచ్చుకోమ్మా. ఒక్కసారి నా మీద అభిమానంతో భక్తితో నా బాబానే నాకు సర్వస్వం అనే సంతోషంతో ఉన్నావు కదా. కానీ మధ్యలో కొన్ని సంఘటనలు, ఎన్నో మనశ్శాంతిని కోల్పోయిన సంఘటనలు, అవన్నీ కూడా నీ కట్టుబాట్లకు నువ్వు దూరంగా ఉన్నావు, అనుగుణంగా ఉన్నావు. నీకు నీ తండ్రి అయిన నా దగ్గర నుండి ఎక్కడికి వెళ్ళలేవు. నువ్వు మరచినా సరే నా బిడ్డను నేనెప్పటికీ మరవనమ్మా. నువ్వు నీ సమస్యల కారణంగా దూరమైనా నేను నిన్ను దగ్గరలోనే ఉంచుకుంటాను భక్త. నువ్వు ఎప్పుడూ కూడా నా పిడికిడిలో ఉండేదానివే. కొన్ని సందర్భాలలో నీకు తెలియకుండానే, నువ్వు అడగకుండానే నేను నిన్ను కాపాడుకుంటూ ఉన్నాను. నీకు ఉన్న ఈ సమస్యల మూలంగా ఇన్ని సమస్యలు నేను మోయగలనా బాబా, నాకెందుకు ఇన్ని కష్టాలు అని అడుగుతున్నావు. కానీ ఇవన్నీ నీకు చిన్న కష్టాలే బిడ్డ, చాలా చిన్న సమస్యలు. నీకు ఈ విషయం తెలియకుండానే నీకు రావలసిన పెద్ద సమస్య నుండి బయటపడేస్తున్నాను. నీకు ఈ సమస్య తెలియకూడదు, ఇవన్నీ కూడా నీకు చెప్పను. నువ్వు నా బిడ్డవు, నిన్ను కాపాడుకోవాల్సిన బాధ్యత నాపై ఉందమ్మా.
ఇప్పుడు కూడా నిన్ను వెతుక్కుంటూ వచ్చి నీకు చెప్పవలసిందే చెప్తున్నాను. నీకు మంచి రోజులు తీసుకొస్తాను. నువ్వు చెయ్యవలసిన పనులు, చెయ్యలేని పనులు అవన్నీ కూడా నేను నీకు దగ్గరుండి అవన్నీ చేస్తూ ఉంటాను. మనసులోని భారాన్ని నీకు తగ్గిస్తూనే ఉంటాను తల్లి. ఎప్పుడూ కూడా నీ బాబాని మర్చిపోవద్దు. నీ భారాన్ని నీకు నేను తగ్గిస్తూనే ఉంటాను. నీ చెయ్యి వదలను. ఎందుకంటే నా బిడ్డమైన నువ్వంటే నాకు చాలా ఇష్టం తల్లి. నువ్వు కూడా బాబా బాబా అంటూ నన్ను తలుచుకునే ఉంటావు కదా. కొన్నిసార్లు నీ మన కష్టం, నీ సమస్యల మూలంగా ఆందోళనలో నా చేతి నుండి నీ చెయ్యి విడిపోతున్నావు. ఎన్ని సమస్యలు, ఎన్ని కష్టాలు, కన్నీరు, దుఃఖం ఇవన్నీ నిన్ను గందరగోళ పరిస్థితుల్లోకి గురిచేస్తుంది. ఇదిగో ఇప్పుడు నువ్వున్న పరిస్థితి తెలుసుకునే నీ దగ్గరకు వచ్చాను తల్లి. నీకోసం నీకు తోడుగా ఉండాలని, నీ కష్టాన్ని తీర్చాలని వచ్చాను. నీకు దారి చూపిస్తూ నడిపిస్తానమ్మా. ఈ జన్మలోనే కాదు తల్లి, ఎన్నెన్ని జన్మలైనా నువ్వు నా బిడ్డవి. ఆ మాట మర్చిపోకు. సరైన మార్గాన్ని చూపిస్తూ మంచి మార్గంలో నడిపిస్తూ ఉంటాను. ఇది వరకు నువ్వు దాటిన దారులన్నీ మర్చిపో. నీకు ఆ కష్టాలన్నీ తీరిపోయాయి. తీరిపోయే రోజు కూడా వచ్చింది. తెలియక చేసిన తప్పులు క్షమించేశాను బిడ్డ. నీకు ఒక కొత్త దారి చూపబోతున్నాను. నీ తలరాత మార్చబోతున్నాను. నీకు ఆరోగ్యకరమైన జీవితాన్ని ఇవ్వబోతున్నానమ్మా. అతి త్వరలో ఒక మంచి శుభవార్తతో నీకు నేను వినిపించబోతున్నాను. అది నువ్వే అనుకొని మంచి వార్త నీకు వినిపిస్తాను. మంచి సందర్భాలలో నీకు అది చేరబోతుంది. నీ జీవితం మారబోతుంది బిడ్డ. ఆ సంతోషాన్ని అనుభవించడానికి తయారుగా ఉండు. నువ్వు అనుకోని మార్పులు నీకు కల్పిస్తాను. నీ జీవితంలో ఇలాంటి సందర్భాలు ఎన్నెన్నో రాబోతున్నాయి. ఇక నువ్వు కలత చెందకమ్మా. కళ్ళు చెమ్మ చేసుకునే అవసరమే అస్సలు లేదు. సంతోషాన్ని అందించడానికి మాత్రమే నేను నీ దగ్గరకు వచ్చాను. నమ్మకంతో ఉండు, అంతా మంచే జరుగుతుంది. నీ దగ్గరకు రాబోయే కాలమంతా కూడా నీకు మంచి చేయడానికే అని నమ్ము బిడ్డ. నువ్వు అనుకున్న కాలం రాబోతుందమ్మా. నువ్వు అనుకున్నది అనుకున్నట్లుగా జరగబోతుంది. సంతోషంగా హాయిగా నీవు కన్నీరు కార్చకుండా ఉండు తల్లి. నీ బాబా సంతోషిస్తాడు. నీ బాబా ఉండగా నీకు భయమెందుకు చెప్పు. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.